Hello all, welcome to my channel. So తమ్నేల్లో చూసారు కదా, సో మనం ఎప్పుడైనా సేమియాతో పాయసం చేస్తాము, లేదా రవ్వ కేసరితో కేసరి చేస్తాము. బట్ ఈ రెండు మిక్స్ చేసినట్టుగా semiya kesari ఎప్పుడైనా వినే ఉంటారు మీరు చాలా మంది. సో అది ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా అనేది ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి రెండు టీ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసేస్తా ఉన్నాను. సో ఈ నెయ్యి ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ మనం వేయించుకోవాలి కాబట్టి, అండ్ మెయిన్ మనం స్వీట్స్ అనేసరికి ఖచ్చితంగా నెయ్యి అయితే ఎక్కువనే యూజ్ చేస్తాం కదా, దీంట్లో అంతేమి ఎక్కువ పట్టదు. బట్ ఇలా ఫ్రై చేసుకోవడానికి కావాలి కాబట్టి మాత్రమే. సో ఇలా కొంచెం నెయ్యి నా దగ్గర కొంచెం ఇప్పుడు కొంచెం ఒక్కోసారి చలి ఎక్కువ ఉండడం వల్ల కొంచెం గట్టిగా అయిపోతా ఉంది. సో అది కరిగేంత వరకు ఉండి దీంట్లో మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. సో ఇక్కడ మీరు ఏ డ్రై ఫ్రూట్స్ అన్నా మీ ఇంట్లో మీకు అప్పుడు ఏ టైంలో మీకు ఏవైతే అవైలబుల్గా ఉంటాయో సో అవి వేయించేసుకోండి. నా దగ్గర అయితే ప్రజెంట్ బాదం అండ్ ఎండు ద్రాక్ష ఉన్నాయి. సో ఇవి రెండు కూడా నేను వేయించేసుకుంటున్నాను. మీరు క్యాష్యూస్ ఉన్న కూడా వేసు వేయించేసుకోవచ్చు. సో ఎలాంటి డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు స్వీట్లోకి. సో నేనైతే ఈ రెండు వేయించేస్తా ఉన్నాను. ఇలా నెయ్యిలో వేయిస్తే ఏంటంటే మనం మధ్య మధ్యలో తినేటప్పుడు తగులుతుంటే చాలా చాలా బాగుంటుంది, అసలు ఆ ఫ్లేవరే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇంకా కొంచెం నెయ్యి ఉంది కదా, సో దీంట్లోకి ఇంకొక టీ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసేసుకొని ఇంకా మనం సేమియాని మొత్తం కూడా రోస్ట్ చేసేసుకోవాలి. సో ఇది కూడా కొంచెం కరగడానికి టైం పడుతుంది కదా, జస్ట్ సెకండ్స్లో కరిగిపోతుంది. సో ఇది కరిగిన తర్వాత దీంట్లోకి నేను ఒక్క గ్లా ఒక్క చిన్న బౌల్ ఇక్కడ మెజర్మెంట్ తీసుకున్నాను. సో దాని నిండుగా ఒక కప్పు సేమియా తీసుకున్నాను. ఇది వచ్చేసి డ్రై సేమియా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది అసలు నాన్ ఫ్రైడ్ సేమియా. అంటే మనకి ఇప్పుడు మార్కెట్లో అన్ని దగ్గర దొరుకుతాయి కదా, రోస్టెడ్ అని నాన్ రోస్టెడ్ అని. సో ఇది వచ్చేసి నాన్ రోస్టెడ్, చూస్తే అర్థమైపోతుంది కదా, వైట్ కలర్లో ఉంది, అంటే వితౌట్ ఫ్లేవర్స్, ఎలాంటి ఫ్లేవర్స్ లేకుండా ఉంటాయి కదా. సో అది ఇలాంటి దాంతో చేస్తేనే మనకు చాలా చాలా బాగా వస్తుంది స్వీట్ అనేది. రోస్టెడ్తో చేస్తే ఇంకోలా వస్తుంది, ఇలా నాన్ రోస్టెడ్తో చేస్తే ఇంకోలా వస్తుంది. సో అలా ఉంటుంది. నేనైతే ఇక్కడ నాన్ రోస్టెడ్తోనే చేస్తా ఉన్నాను. సో ఇదంతా కూడా సిమ్లో మనం మంచిగా వేయించేసుకోవాలి. ఒకవేళ మీకు కొంచెం సరిగ్గా సిమ్లో వేయించుకోకపోతే కిందిదంతా అడుగంతా మాడిపోయి పైనది మాత్రం ఫ్రై అవ్వకుండా ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. సో దానికోసమని సిమ్లో కూడా అంతా మంచిగా వేయించేసేసుకోండి. ఇలా సిమ్లో వేయించేసుకుంటే ఏంటంటే అన్నీ కూడా బాగా ఒకేలాగా ఫ్రై అయిపోతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు దీంట్లో కావాలంటే సేమ్యా అంటే సేమ్యాతోనే చేయొచ్చు, లేదంటే దీంట్లో మీరు సగ్గుబియ్యం కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. బట్ సగ్గుబియ్యం వేస్తే మాత్రం కొంచెం ముందే నానబెట్టేసుకోవాలి కదా, ఒక హాఫ్ అన్ అవర్ అయినా వన్ అవర్ అయినా నానబెట్టేసుకోవాలి. సో ఇక్కడ నేను వచ్చి రవ్వ కేసరి చేస్తా లేను అంటే semiya kesari చేస్తున్నాను కాబట్టి ఓన్లీ సేమ్యానే వేస్తున్నాను. సో ఇలా మంచిగా ఫ్రై అయిన సేమ్యానన్నింటినీ కూడా వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేస్తా ఉన్నాను. ఇంకా సేమ్ దాంట్లోనే ఒక కప్పు నేను సేమ్యా తీసుకున్నాను కదా, సో దానికోసమని ఒకటి ప్లస్ ఇంకొక three by fourth cup water తీసేసుకున్నాను. సో ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అంటే మనకి ఇప్పుడు సేమ్యా అనేది మామూలుగా పాయసం చేస్తేనేమో మనకి కొంచెం ఇంత కరెక్ట్గా మెజర్మెంట్స్ అనేది ఉండదు, ఎందుకంటే అది కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీ కాబట్టి. బట్ దీనికి ఏంటి డ్రై కదా, అంటే సేమియా డ్రై అయిపోవాలి కాబట్టి సో దానికోసమని ఎంత వేయాలో అంత వేస్తేనే కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే లేదంటే వాటర్ వాటర్ ఎక్కువ అయిపోయి సరిగ్గా ఎవాపరేట్ అవ్వక అలాగే ఉంటుంది. సో దానికోసమని మీరు ఏదన్నా తీసుకోండి మెజర్మెంట్, గ్లాస్ అయినా కప్ అయినా, ఒకటి ఒక గ్లాస్ అయినా ఒక కప్ అయినా తీసుకుంటే దానికి ఒకటి ప్లస్ ఇంకొక త్రీ బై ఫోర్త్ కప్పు తీసేసుకోండి వాటర్ అనేది. సో ఇక్కడ వాటర్ వచ్చేసి చాలా మంచిగా బాయిల్ అవ్వాలి. అలా బాయిల్ అయిపోతేనే మనం సేమియా వేయగానే మంచిగా కుక్ అవుతుంది. అండ్ ఈ బాయిలింగ్ ప్రాసెస్ కూడా అంతా కూడా సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే చేసేసుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే కిందది అడగంటే ఛాన్స్ ఉంటుంది అండ్ కిందిది బాగా ఉడికిపోయి పైన సరిగ్గా ఉడకదు. సో ఇక్కడ మెయిన్ కూడా మనకి ఏంటంటే మెయిన్ ఈ సేమియా బాగా ఉడకడమే మెయిన్ ఇంకా ఈ స్వీట్కి హైలైట్ అయితే. ఎందుకంటారా, ఇది కనుక ఉడకపోతే మనం తినేటప్పుడు అంటే సరిగ్గా ఉడకపోతే అసలు తినలేము అండ్ పంటి కింద పడినట్టుగా ఉంటుంది. సో అలా ఉండకుండా మంచిగా ఉడకాలంటే సేమ్ కప్పు మెజర్మెంట్స్తో, అంటే నేను ఏదైతే మెజర్మెంట్స్ చెప్తున్నానో సేమ్ అలా మెజర్మెంట్స్తో తీసుకొని అది కూడా సిమ్లో చేస్తేనే బాగా వస్తుంది. సో ఇక్కడ బాగా మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. సో ఇక్కడ మీరు ఎంత బాగా బాయిల్ చేసుకుంటే మీ స్వీట్ అనేది అంత బాగా వస్తుంది. అండ్ that పొడి పొడిగా వస్తుంది, అంటే ముద్దలు ముద్దలు అవ్వకుండా అలా అలా లేకుండా మంచి పొడి పొడిగా వస్తుంది. సో దీంట్లోకి ఇక్కడ నేను ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్, బట్ కేసరి అన్నాం కాబట్టి కొంచెం కేసరి కలర్ ఉండాలి కాబట్టి నేను ఆరెంజ్ కలర్ వేసుకున్నాను. లేదు మాకు నార్మల్గా ఇంట్లో చేసుకునేదైతే ఇట్లా ప్రసాదాలు అలా చేసుకుంటారు కదా, అప్పుడు ఏం ఇలాంటివి ఏం వేయాల్సిన అవసరం లేదు కలరు, ఫుడ్ కలరు. సో ఇలా వేస్తే కొంచెం కంటికి కూడా, అంటే ఇది కేసరి, రవ్వ కేసరి అంటే కేసరి కలర్లో ఉంటుంది కాబట్టి, ఇది మనకి semiya kesari కాబట్టి నేను కేసరి కలర్ వేసేసాను, అంటే ఆరెంజ్ కలరు. సో కలర్ వే కొంచెం వేసినా ఎక్కువ అయిపోతుంది, మీరు ఎక్కువ ఏం వేయద్దు, జస్ట్ చిటికెడు అయితే సరిపోతుంది. సో అది వేసేసినాక మొత్తం బాగా కలిపేసుకోవాలి, అంటే మొత్తం అన్నిటి కలిపి కలిసిపోయేట్టుగా. సో ఇదంతా కూడా మనకు సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అని చెప్పాను కదా, సో బాగా ఉడికిపోతుంది. సో ఇలా ఉడుకుతున్నప్పుడు మీరు చూడండి అంటే సేమియా ఎలా ఎంత బాగా కుక్ అవుతుంది అన్నట్టుగా. సో ఎప్పుడు ఏ స్టేజ్లో మనం షుగర్ వేయాలనేది చెప్తాను. సో ఇలా మీకు బాగా ఉడుకుతున్నప్పుడు ఒకసారి మీరు గరిటెతో తీసుకొని రెండు కూడా చెక్ చేస్తూ ఉండాలి, అప్పుడే మీకు ఒక ఐడియా వస్తుంది అన్నట్టు. ఇది ఎలా అంటే ఓవర్గా కుక్ అయిపోతే ముద్దలా అయిపోతుంది, సరిగ్గా కుక్ అయిపోతే ఉడకదు. సో దానికోసమని ఇలా మధ్యలో కొంచెం ఉడుకుతున్నప్పుడు మీరు గరిటె తీసుకొని కొంచెం అలా ప్రెస్ చేసి చూస్తే మీకు అర్థమైపోతుంది. ఒక్క సేమియా పలుకులు ఉంటాయి కదా, సో ఇలా అంటే రెండుగా విడిపోవాలి. సో అప్పుడు మాత్రమే ఓకే మనం ఇంకా షుగర్ వేయడానికి టైం వచ్చేసింది అన్నట్టుగా అప్పుడు మీరు షుగర్ వేయాలి. ముందే వేస్తే ఏంటంటే సరిగ్గా ఉడకదు షుగర్ వేస్తే. సో దీంట్లోకి నేను ఒక కప్పు సేమియా తీసుకున్నాను కదా, సో దాంట్లోకి హాఫ్ కప్పు నేను షుగర్ తీసుకున్నాను. వన్ కప్కి హాఫ్ కప్పు పర్ఫెక్ట్గా సరిపోతుంది అసలు.
అంటే ఏం ఎక్కువ తక్కువ ఏం కాదు. ఒకవేళ మీరు ఇంకొంచెం స్వీట్గా తినాలంటే ఇంకో త్రీ బై ఫోర్త్ కప్పు వేసుకున్నా పర్లేదు, బట్ వన్ కప్కి హాఫ్ కప్ అనేది షుగరు పర్ఫెక్ట్ మ్యాచింగ్, ఇంకా చాలా చాలా బాగుంటుంది. సో చూడండి, వన్స్ షుగర్ వేసినాక కొంచెం మనది కన్సిస్టెన్సీ అనేది వాటరీ లాగా అయిపోతుంది, నీళ్ళ నీళ్ళు. అంటే దాని నుంచి వాటర్ I mean sugar కొంచెం క్రిస్టల్ లాగా ఉన్నింది వాటర్ ఫామ్కి వస్తుంది కదా, సో అప్పుడు దానికోసం అనేది నీళ్ళు నీళ్ళగా అవుతుంది. సో ఇలా నీళ్ళు నీళ్ళగా అవుతున్నప్పుడు కొంచెం కలుపుకుంటూ ఉండాలి, మరి అడగేమంటదు, బట్ మీరు కలుపుతూ ఉంటే ఏంటంటే కింద అడగంటే ఛాన్స్ ఉండదు అన్నట్టు, అంతే. సో ఇలా కలుపుతూ ఉండాలి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో చేసేసుకోండి. ఇంక ఇప్పుడు మనకు ఆల్రెడీ కరిగిపోయింది షుగరు అండ్ ఇది కూడా ఉడికిపోయింది కాబట్టి ఇంకా టూ మినిట్స్లో అయిపోతుంది. ఇంకా మరి మీరు అక్కడే ఉండి పక్కకి వెళ్లకుండా జస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండండి అప్పుడప్పుడు. సో ఇలా త్వరగా మనకి ఇలా గట్టి పడే గట్టి పడేస్తుంది. సో ఇలా గట్టిగా అవుతుంది అన్నప్పుడు ఇంకా మనం దించేసుకుంటే సరిపోతుంది. సో దించేసుకుంటే ముందు మీరు ఇంకా దీంట్లోకి వేరే డ్రై ఫ్రూట్స్ ఏమన్నా ఉన్నా కూడా వేసేసుకుంటే బాగుంటుంది. చూడండి వాటర్ అనేది ఎంత ఎక్కువ ఎవాపరేట్ అయిపోతా ఉన్నాయో, ఎక్కువ ఫామ్ అయిపోతాయి కదా షుగర్ వన్స్ షుగర్ వేసేసినాక. సో ఇలాంటి స్టేజ్లో ఏంటంటే మీరు చూసేసుకోవాలి, ఎందుకంటే ఇది డ్రై, మనం లాస్ట్కి స్వీట్ వచ్చేసరికి డ్రై ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీరు దించేటప్పుడే ఫామ్ ఎలా ఉందనేది చూసేసుకోవాలి, లేదంటే మరీ ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. అంటే పొడి పొడిగానే ఉంటుంది, బట్ ఇది డ్రై అయ్యేసరికి మనము సూప్ అలాగా ఏం ఉండదు కాబట్టి. సో ఇక్కడ చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా మన ప్యాన్ నుంచి బయటకు వచ్చేస్తుంది చూడండి, చూస్తే అర్థమైపోతుంది కదా, నీళ్ళు ఆల్మోస్ట్ అన్నీ కూడా ఎవాపరేట్ అయిపోయినాయి. సో ఇలాంటి టైంలో మీరు ఏం చేస్తారంటే మీరు ముందే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా నెయ్యిలో, సో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇప్పుడే వేసేస్తే సరిపోతుంది. సో ఇలా డ్రై ఫ్రూట్స్ వేసేసి జస్ట్ ఒక వన్ మినిట్ అలా ఉంచితే సరిపోతుంది, ఎందుకంటే మన డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం ఆ ఫ్లేవర్, స్వీట్ ఫ్లేవర్ అంతా పట్టేయాలి కదా, ఎందుకంటే అవి ఓన్లీ మనం నెయ్యిలోనే కదా ఫ్రై చేసింది. సో అలా స్వీట్ ఫ్లేవర్ పట్టనీకి జస్ట్ ఒక one minute, half minute to one minute ఉంచినా సరిపోతుంది. సో అలా కలిపేసి ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇంకా చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఈ స్టేజ్లో ఆఫ్ చేస్తేనే బాగుంటుంది, మరీ గట్టిగా అయినాక చేస్తే ఏంటంటే ముద్దలా అయిపోతుంది చల్లారిపోయినాక. సో దానికోసమని ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఆఫ్ చేసేసేయండి. ఇంకా నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేస్తా ఉన్నాను ఒకసారి మొత్తం కలిపేసి. సో చెప్పాను కదా జస్ట్ ఒక హాఫ్ మినిట్ అలా మొత్తం కలిపేసి ఉంచితే మీకు అర్థమైపోతుంది. సో చూడండి ప్యాన్ నుంచి మొత్తం సపరేట్ అయిపోతూ ఉంటుంది, అంటే మొత్తం మన గరిటెకి వచ్చేసేటట్టుగా. సో ఇలాంటి టైంలో మీరు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లగైనాక చూడండి, అంటే ఇప్పుడు కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఇలా అనిపిస్తుంది, చల్లగైన కొద్దీ చాలా పొడి పొడిగా ఒక్కొక్కరు ఇట్లా పడినట్టుగా ఉంటుంది. సో చూడండి ఎంత బాగుందో, అంటే అస్సలు ముద్దలాగా లేదు, చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. సో ఇలా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ ఇన్స్టాంట్గా స్వీట్ చేసేసుకోవచ్చు. సో పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు, ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఏమన్నా ప్రసాదాలకు కూడా చేసుకున్నా కూడా చాలా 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 బాగుంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇదైతే చాలా చాలా బాగుంది స్వీట్. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.